హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై 31 గురువారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి సప్తమి తెల్లవారుజామున 3 గంటల 53 నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం చిత్త రాత్రి 12 గంటల 51 నిమిషం వరకు. యోగం సాధ్యం తెల్లవారుజామున 5 గంటల 36 నిమిషాల వరకు. కరణం గరజి మధ్యాహ్నం 3 గంటల 3 నిమిషాల వరకు. తదుపరి వణిజ తెల్లవారుజామున 3 గంటల 53 నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం 7 గంటల 19 నిమిషాల నుండి 9 గంటల 4 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 58 నిమిషాల నుండి 10 గంటల 49 నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం 3 గంటల 5 నిమిషాల నుండి 3 గంటల 57 నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం 5 గంటల 50 నిమిషాల నుండి 7 గంటల 35 నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి కన్యా. సూర్యోదయం 5 గంటల 42 నిమిషాలు, సూర్యాస్తమయం 6 గంటల 31 నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.